BRS పార్టీ నేత జగదీష్ రెడ్డికి Telangana Janasena party incharge Nemuri Shankar Goud counter ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పవన్ పై చవకబారు విమర్శలు మానుకోవాలని సూచించారు.
నమస్కారం media మిత్రులందరికీ నమస్కారాలు. నిన్న ఏదైతే జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రులు AndhraPradesh కోనసీమ ప్రాంతం గురించి మాట్లాడుతూ ఏదైతే పచ్చదనం అని దాని మీద మాట్లాడుతూ తెలుగు ప్రజలు ఇష్టపడే ఈ పచ్చదనం అని చెప్పుకుంటూ ఏ రకంగా అయితే దిష్టి తగిలింది అన్నాడు, కానీ తెలంగాణ వ్యక్తుల్ని దిష్టి తగిలింది అనేది చెప్పలేడు. దాన్ని టీఆర్ఎస్లో ఉన్న జగదీశ్వర్ రెడ్డి గారు ఏ రకంగా అయితే దాన్ని మలుచుకొని మళ్ళా రాజకీయాలు చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి అందరు అర్థం చేసుకోవాలి. మీరు టీఆర్ఎస్ని బీఆర్ఎస్ చేసిర్రు. మీరు మహారాష్ట్ర, AndhraPradesh లో కూడా, అదేవిధంగా ఢిల్లీ, పంజాబ్లో కూడా మీరు ప్రయత్నాలు చేసిర్రు. అంతేగాని మీరు మళ్ళా ప్రజల్ని గత పదేళ్ల కింద జరిగిన విధ్వంస ఏదైతే ఏ రకంగా అయితే జరిగిందో మళ్ళా ఆ రకంగా ప్రజల్ని రకరకాలుగా విడదీసి ప్రయత్నం మాత్రం మీరు చేయకండి. ఎందుకంటే మొన్న మీరు స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు, ktr గారు చెట్టా పట్టాలు వేసుకొని తిరుగుతున్నారు మీరు. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మీరే వరంగల్లో జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీకు తెలుసు ఏం జరిగింది అనేది. ఎట్లా ప్రజల్ని మీరు ఏ రకంగా ట్రాక్ చేంజ్ చేస్తారు చెప్పండి. మీరు దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పుడు ఎవ్వరు వినే పరిస్థితిలో లేరు. మీకు పదేళ్ళు అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత జరిగిన పరిణామాలు తెలుసు. కలిసిమెలిసి ఉన్నారు. ఆయన చెప్పిన విషయం ఏంది? పచ్చదనం, దీనికి ఎవరు దిష్టి తగిలిందో అన్నాడు. కానీ తెలంగాణలో దిష్టి తగిలిందని మీరు దాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటూ ఏదో మైలేజ్ తీసుకోవాలనుకుంటారు. కానీ ఇక్కడ నమ్మే ప్రజలు ఎవరు లేరు మీకు. ఎందుకంటే ప్రభుత్వం కోల్పోయింది కాబట్టి మీ మత్తి పనిచేస్తలేదు. మీరు ఏం మాట్లాడుతున్నారో మీకే తెలియదు. దయచేసి జగదీశ్వర్ రెడ్డి గారు మీరు మాట్లాడింది మరొకసారి ఆ వీడియో చూడండి. జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి వర్యులు ఏం చెప్పారు? ఊకనే రాలే, ఉప ముఖ్యమంత్రి ఊకనే కాలే. మీరు ఏదైతే అంటారో పదేళ్ళు రోడ్ల మీద కూర్చొని పదేళ్ళు ప్రజల ప్రజల సమస్యలను వింటే ఆ స్థాయికి వెళ్ళిండు. అంతేగాని రెండు రాష్ట్రాలు విడగొట్టి రెండు రాష్ట్రాలలో సమస్యలు సృష్టించి తర్వాత మేము ఎవరిని ఏమంటలేమని ప్రభుత్వంలో రాలేడు. ఆయన ప్రజల మనిషి, ఎప్పటికి ప్రజల మనిషిలాగానే ఉంటాడని తెలియజేస్తూ media మిత్రులకి సెలవు తీసుకుంటాం. నమస్కారం.